నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసులు మరియు కువైటీల ఖర్చులు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. కువైట్లోని వస్తువుల ధరల ప్రభావం కానీ లేకపోతే కువైట్లోని మార్కెట్లలో ధరల ప్రభావం అయితే కువైట్లోని పౌరులు మరియు ప్రవాసుల మీద పడుతూ ఉన్నాయి. దీంతో కువైట్లో మనం చూసుకుంటే ప్రవాసులు మరియు కువైటీ ప్రజల ఖర్చులు భారీగా పెరుగుతూ ఉన్నాయి. సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ తాజా నివేదిక ప్రకారం, తాజాగా విడుదల చేసిన డేటా ప్రకారం కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాసులు గత ఆరు నెలల్లో ఇరవై మూడు పాయింట్ తొమ్మిది బిలియన్ల దినార్లు ఖర్చు చేసి కొత్త రికార్డును సృష్టించారని చెప్పి, అలాగే వార్షిక వృద్ధి మనం చూసుకుంటే ఒకటి పాయింట్ రెండు ఎనిమిది బిలియన్ల దినార్లని చెప్పేసి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ తన యొక్క నివేదికలో పేర్కొంది. ప్రత్యక్ష కొనుగోళ్ల ద్వారా తొమ్మిది పాయింట్ రెండు బిలియన్ల దినార్లు ఖర్చు చేయగా ఏటీఎంల ద్వారా నగదు ఉపసంహరణలు జరిగాయని చెప్పి ఐదు పాయింట్ ఒకటి ఐదు బిలియన్ దినార్లు మరియు ఆన్లైన్లో కొనుగోళ్లు చేసిన మొత్తం తొమ్మిది పాయింట్ ఆరు బిలియన్ల దినార్లు ఉన్నాయని చెప్పి ఏటీఎంల ద్వారా ఐదు పాయింట్ ఒకటి ఐదు బిలియన్ల దినార్ల డబ్బును డ్రా చేస్తే ప్రత్యక్షంగా మనం చూసుకుంటే డబ్బులు ఇచ్చి తొమ్మిది పాయింట్ రెండు బిలియన్ల దినార్లు ఖర్చు చేశారని చెప్పి ఆన్లైన్ చెల్లింపుల ద్వారా తొమ్మిది పాయింట్ ఆరు బిలియన్ల దినార్లను ఖర్చు చేసినట్లు అధికారులు తెలిపారు. అలాగే కువైట్లోని నిపుణులు మనం చూసుకుంటే గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎందుకు డబ్బు ఎక్కువగా ఖర్చు చేయాల్సి వచ్చిందంటే వస్తువుల ధరలు కానీ లేకపోతే కువైటీలు కానీ అలాగే ప్రవాసులు కానీ నిత్యావసర సరుకులు కానీ మార్కెట్లో అన్ని వస్తువుల ధరలు పెరగడంతో వాళ్ళ యొక్క ఖర్చులు కూడా పెరిగినట్లయితే నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.